నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి చిత్రకారిణి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన కిటికీ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ మార్చి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇండియా టుడే పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ కిటికీ చిన్నదే కావచ్చు, దాని ఊచలు తుప్పు పట్టి ఉండొచ్చు, దాని తలుపులు చెదలకు కొద్ది కొద్దిగా ఆహారం అవుతూ ఉండొచ్చు, సున్నంతో చేసిన దాని మూలలు పెచ్చులు రాలుతూ ఉండొచ్చు. అయినా అది దాని ఉపయోగంలో ఏనాడు ఏ లోపము చూపించలేదే. పెద్ద పెద్ద పాలరాతి భవనాలకు అమర్చిన గాజు కిటికీలు చేసే పనిని అది కూడా చేస్తుంది. మరెందుకు దాన్ని మూసేయటం? దాన్ని మూసేయటం అంటే నన్ను జీవసమాధి చేయటమే. నా చీకటి బ్రతుకులో ఇంత వెలుగు నింపుతున్నది అదే. నాకు లోకమంతా ఆ గవాక్షమే. దాన్ని మూయొద్దు అని అడ్డం పడినందుకు ఇలా తన్నాడు నా మొగుడు అంటూ నీలు నిన్న ఎవరూ లేనప్పుడు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ చెప్పుకున్న మాటలు నా చెవిలో గింగురుమంటున్నాయి. గింగురుమంటం కాదు, క్షణ క్షణానికి ధ్వని తరంగాలను పెంచుకుంటూ ఎన్నో వేల అడుగుల ఎత్తు నుంచి దూకుతున్న జలపాత హోరును మించిపోతున్నాయి. నిన్న సాయంత్రం నా దగ్గర ఏడ్చిన నీలు ఈరోజు శవమై పక్కింటి గుమ్మం ముందు ఉండటం చూడలేకపోతున్నాను. దొంగముండ, ఆ కిటికీలో నుంచి రోజు ఎవడికో సైగలు చేస్తున్నది. ఎప్పుడు వీలు దొరికినా దాని మకాం అక్కడే. నేను రాగానే పనున్నట్లు పక్కకు తప్పుకుంటుంది. దాని వేషాలు చూడలేక కిటికీ మూసేయాలని ఇటుక తెప్పించాడు నా కొడుకు. అంతే, ఇది ఎంత రగడ చేసిందని దాన్ని ముయ్యకూడదంట. అందుకోసం చివరికి ఎంతకు తెగించిందో. ఈ చావు చచ్చి మమ్మల్ని వీధిలోకి ఈడ్చే కన్నా వాడితో లేచిపోతే పీడ విరగడయ్యేది. మా బతుకు బజారుకెక్కించింది అంటూ నీలు అత్తగారు వచ్చి రాని ఏడుపు ఏడుస్తూ ముక్కు చీదుతూ చూడవచ్చిన వాళ్ళందరికీ కథలు కథలుగా చెప్తోంది. పోస్టు మార్టం నుండి వచ్చిన నీలు శవాన్ని కన్నీటితో చూశాను. నిండా ఇరవై ఏళ్లు లేని నీలు బలవంతంగా జీవితాన్ని విముక్తి గావించుకుని శరీరపు జైలు నుంచి పారిపోయింది. అందుకే కాబోలు ఇంత జరిగినా ఆ పెదవుల మీద చెక్కు చెదరని చిరునవ్వు. నీలు తల్లి కాబోలు శవం మీద పడి ఏడుస్తున్నది. కన్న కూతురు అకాలంగా కట్టిగా మారిందని ఏడుస్తుందో, శవం చురకత్తులు పాలైందని ఏడుస్తుందో. ఎన్నోసార్లు ఈ కాపురం వద్దని తిరిగొచ్చిన కూతుర్ని తెలిసి కూడా బలవంతంగా చావు దగ్గరకే సాగనంపామని ఏడుస్తున్నదో ఆ కన్న తల్లికే తెలియాలి. నల్లగా పొడుగ్గా కండరాలు ఆవిరై చర్మం గట్టిగా ఎముకని అతుక్కున్నట్లుగా ఉన్న నీలు తండ్రి ఎర్రబడిన జేగురు రంగు కళ్లతో శవాన్ని తదేకంగా చూస్తూ నిలబడ్డాడు.
కేవలం తగినంత కట్నం ఇవ్వలేక మనసెదిగిన తన కూతురుని మనసులేని మనుషుల మధ్యన పడేసి తానే ఈ చావుకు కారకుడయ్యాడన్న వ్యధతో అతని కళ్ళు చింతనిప్పులయ్యాయేమో. తనలాంటి సగటు మనుషుల్ని ఈ వ్యవస్థ తన సిద్ధాంతాల చట్రంలో ఇరికించుకుని వ్యధితులను చేస్తున్నదనే కసితో అతను కుతకుతలాడుతున్నాడో తెలియదు గాని కన్నీళ్లను కంటిలోనే ఆవిరి చేసుకుంటూ నిస్తేజంగా నిలబడ్డాడతను. జీవితకాలం చేయి పట్టి నడిపిస్తానని అర్థం కాని మంత్రాలు వల్లిస్తూ పుస్తకట్టి మామగారిచ్చిన సైకిలు, వాచి, మంచం లాంటి వస్తువుల కన్నా హీనంగా భార్యను చూసి ఆమె చావుకు కారకుడైన ఆమె భర్త కొరకరాని కొయ్యలా అక్కడే అరుగెక్కి కూర్చుని శూన్యంలోకి చూస్తున్నాడు. బహుశా రెండో పెళ్లిలో మామగారిని ఏమేం అడగాలా అని ఆలోచిస్తూ ఉండొచ్చు. నాకు మాత్రం నీలు అమాయకపు కళ్ళు, ఆ కళ్ళల్లో నిత్యం ఏదో తెలుసుకోవాలన్న ఆరాటం, తెలుసుకున్నప్పుడు కళ్ళతోనే వింటున్నట్లు విశాలమైన ఆ కళ్ళని విసనకర్రల్లా ఆర్పటం కనిపిస్తోంది. నీలు చనిపోయిందన్న నిజాన్ని గ్రహించటానికి నా మనసు పూర్తిగా సిద్ధపడటం లేదు. ఎక్కడి నుంచో ఏ మూల నుంచో రెక్కలు కట్టుకుని నీలు ఎగిరి రావాలని నా మనసు ఆశిస్తోంది. కానీ ఎదురుగా ఆఖరి ప్రయాణానికి ఆయత్తమవుతున్న నీలు శరీరం ఆమె చనిపోయిందన్న విషయాన్ని రూఢి చేస్తోంది. బతికిన నాళ్లు రాచి రంపాన పెట్టిన మొగుడు లేచి వెళ్ళి ఆమె ముఖాన బొట్టు పెట్టి మెడలో దండ వేస్తూ ఉంటే నా హృదయం బాధతో మండిపోయింది. ఆమె అత్తగారి నోరు ఆ క్షణాన్ని కూడా మూతపట్టం లేదు. చచ్చిన ఆ పిల్ల మీద వేస్తున్న నిందలు వినలేకపోతున్నాను. ఒక కత్తి తెచ్చి అందరినీ సరా సరా నరకాలన్నంత ఆవేశం నాలో పొంగుతూ ఉంటే బలవంతంగా అణుచుకున్నాను. నిందలతో బరువెక్కిన నీలు శరీరం పాడె మీద బరువుగా లేచింది. కిటికీ దగ్గర నిలబడి కిందకు చూస్తున్న నన్ను, రా విజయ, మనకెందుకు ఆ గొడవ అని మా అత్తగారు పిలిచారు. నిర్లిప్తంగా అక్కడి నుంచి హాల్లోకి వచ్చాను. కానీ నీలు నా మనసు చుట్టూ ఒక పెనుపాములాగా చుట్టుకునే ఉంది. అత్తయ్య, నీలుని వాళ్ళు అనవసరంగా తిడుతున్నారు, నీలు అలాంటిది కాదు అన్నాను బాధగా. మా అత్తగారు నా వైపు అదోలా చూసి, వాళ్ళ అత్తగారి కన్నా వాళ్ళ ఆయన కన్నా మనకేం తెలుసమ్మా, ఏమీ లేకుండానే ఆ పిల్ల ఉత్తపుణ్యానికే ఉరిపోసుకుంటుందా అంది. నాకేం చెప్పాలో పాలుపోలేదు. అవును, కేవలం ఒక కిటికీని మూసేస్తున్నారని నీలు ఆత్మహత్య చేసుకుందంటే ఎవరూ నమ్మరు. నమ్మకపోవటమే తమ తెలివికి ప్రతీక అనుకునే కుటిలాత్ములు ఎప్పుడూ జరిగిన దాన్ని నమ్మరు. నమ్మకపోగా తమ తెలివితేటలతో కథలల్లి దానికి ఈకలు తోకలు తగిలిస్తారు. ఆ తోకలతో అబద్ధాలు అలవోకగా లేచి ఆకాశంలో నాట్యమాడితే వారికి ఎంతో ఇష్టం, సంతోషం. నేను మౌనంగా వచ్చి గదిలో పడుకున్నాను. పైన సీలింగ్ పట్టుకుని ఫ్యాను గిరగిరా తిరుగుతోంది. నా ఆలోచనల్లో నీలులా నిన్నటిదాకా సజీవంగా తిరుగుతూ అంతకంటే సజీవమైన ఆలోచనలతో బతికిన నీలు ఇప్పుడు లేదు.
నీలు నిజంగా చాలా చిన్నపిల్ల, పట్టుమని ఇరవై ఏళ్ళుండవు. వాళ్ళ నాన్న రైల్వేలో కళాసీగా పనిచేసేవాడు. నీలు ఎక్కువ రోజులు పల్లెలోనే పెరిగింది. నాగరిక అంటూ వ్యాధులు ఇంకా సోకని ప్రకృతి ఒడిలో ఆమె హృదయం వికసించింది. కూతురు తెలివితేటలకు తల్లిదండ్రులు ఆనందించి నీలుని బళ్ళో వేశారు. నీలు అందరికన్నా బాగా చదివింది. టెన్త్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది. కానీ ఆమెను అంతకు మించి చదివించి చదువుకున్న అల్లుణ్ణి కొనే స్తోమత తండ్రికి లేకపోవటం, వెనక పిల్లల అవసరాలు చూడాల్సి రావటం అనే సాకులతో ఆమె చదువుకు ఫుల్ స్టాప్ పెట్టించేశాడా తండ్రి. నీలు ఎంత ఏడ్చినా అన్నం మానేసి అలిగినా ప్రయోజనం లేకపోయింది. నీలుకి ఆ మరుసటి సంవత్సరమే పట్నంలో ఉండే చంద్రంతో పెళ్లి జరిగిపోయింది. చంద్రం టెన్త్ మూడు సార్లు తప్పాడు. ఒక ఫ్యాక్టరీలో చిన్నపాటి పని చేస్తున్నాడు. అయినా అతనికి ఉంగరం, గడియారం, సైకిలు, కొంత నగదు ఇవ్వాల్సి వచ్చింది కట్నం రూపేణా. జీవితంలో సర్దుకుపోవటం ఏమిటో తెలిసింది నీలుకి. చంద్రం తాగుతాడు, పేకాడతాడు, సినిమా జ్ఞానం తప్ప మరేమీ తెలియదు అతనికి. భార్య కూడా అతనికి ఒక వస్తువు. తను వాడి పక్కన పెడితే అతను తిరిగి వచ్చే వరకు ప్రాణం లేని అన్ని వస్తువుల్లా ఆమె కూడా పడి ఉండాలి. ఫ్యాక్టరీలో రకరకాల యజమానుల కింద ఊడిగం చేసి వచ్చిన అతను ఇంటికొచ్చేటప్పటికి యజమాని అయిపోతాడు. తన ప్రతాపమంతా భార్య మీద చూపిస్తాడు. రాత్రి తాగొచ్చి అతను అకారణంగా ఆమెను కొట్టడం, ఆమె ఏడుపు, అత్తగారి సాధింపులు మాకు కర్ణాకర్ణిగా వినిపిస్తూనే ఉంటాయి. తన పెళ్లిలో బానిసత్వమే కాని సాహచర్యం ఎంతమాత్రమూ లేదని తెలిసిపోయాక నీలు విపరీతమైన అసంతృప్తికి గురైంది. తట్టుకోలేక రెండుసార్లు పుట్టింటికి వెళ్ళిపోయింది. కానీ చాలా కుటుంబాల్లోలానే ఆమెకు నచ్చజెప్పి వెనక్కు సాగనంపారు తల్లిదండ్రులు. పెళ్ళన్నాక సర్దుకుపోవాలి, పంతాలకు పోతే సంసారాలు కూలిపోతాయి, ఆడది అణిగి మణిగి ఉండాలన్న పాత సత్యాలను తిరిగి తిరిగి విని ఆమె హృదయం మొద్దుబారిపోయింది. ఇక ఆ ఇంటి నుంచి బయటపడే దారి లేదని తెలిసాక ఆమెను ఒకలాంటి నిర్లిప్తత ఆవరించింది. అప్పుడే నీలు నాకు పరిచయం అయింది. మేము నీలు ఉంటున్న మట్టి మిద్దె పక్కనే కొత్తగా కట్టిన అపార్ట్మెంట్స్లోకి వచ్చాం. నాది కూడా కొత్త సంసారం. ఆయన పొద్దుట వెళ్తే రాత్రికి గానీ రారు. మా అత్తగారికి మా వారు ఒక్కరే కొడుకు. మామగారు నా పెళ్లికి ముందే పోయారు. ఆయన బయటికి వెళ్ళాక నాకు పొద్దే పోదు. మా అత్తగారు రామాయణ భారతాలను తిరగేస్తుంటుంది. తర్వాత ఉండనే ఉంది టీవీ. మా ముగ్గురికి వంట చేశాక ఎంత ఇల్లు సర్దినా నాకు టైం మిగిలిపోతూనే ఉంటుంది. అలా తోచక మిగిలిపోయిన కాలంలోనే నీలుతో నాకు పరిచయం అయింది. మా అపార్ట్మెంట్ మూడో అంతస్తులో ఉంది. అక్కడ నా బెడ్రూమ్ కిటికీలో నుంచి కిందకు చూస్తే నీలు ఉంటున్న మిద్దె మరీ నేలకు అడిగినట్లు కనిపిస్తుంది. అక్కడ పెరట్లో అరుగు మీద కూర్చుని చిరిగిన చీర కుడుతూనో, బియ్యం ఏరుతూనో, బోరింగు దగ్గర బట్టలు ఉతుకుతూనో నీలు నాకు తరచూ కనిపించేది. అలానే మా చూపులు కలుసుకున్నాయి. నిజానికి అదేం అనుబంధమో నాకు తెలీదు. కానీ ఒకరి పట్ల మరొకరం ఆకర్షితులమయ్యాం. నీలు ఒకసారి మధ్యాహ్నం మెల్లగా పైకొచ్చి బెల్ కొట్టింది. తలుపు తెరిచాను. ఆయాసపడుతూ నవ్వింది.
ఆ పిల్ల కళ్ళు నిజంగా వెలుగు నింపుకున్న గవాక్షాలే. ఆ కళ్ళల్లో ఏదో తెలుసుకోవాలన్న నిరంతర కోరిక, జిజ్ఞాస పోటీ పడుతున్నట్లు అనిపించింది నాకు. నేను పలకరింపుగా నవ్వి రా లోపలికి అన్నాను. నీలు జంకుతున్నట్లుగా లోనికొచ్చి నిలబడింది. కూర్చో అన్నాను. నీలు అలాగే నిలబడి ఇల్లంతా పరికిస్తున్నట్లుగా కళ్ళని అన్ని వైపులా తిప్పింది. నేను బలవంతంగా ఆమెను నా పక్కన కూర్చోబెట్టుకున్నాను. మీతో మాట్లాడాలనిపించింది అంది మెల్లగా. మాట్లాడు మరి అన్నాను నవ్వుతూ. బదులుగా సిగ్గుపడినట్లుగా కళ్ళు మూసుకుని నవ్వింది. అలా నవ్వుతున్నప్పుడు ఆమె బుగ్గలు సొట్టలు పడ్డాయి. అవన్నీ ఎవరు చదువుతారు అంది ఎదురుగా ర్యాకులోని పుస్తకాలను ఆర్తిగా గమనిస్తూ. నేనే. ఆ అమ్మాయి నాకేసి విస్మయంగా చూసి, మీరేం చదువుకున్నారక్క అడిగింది. పిహెచ్డి చేశాను. నా జవాబు విని ఆమె మొహం మ్లానమైంది. నాకు బాగా చదువుకోవాలని ఉండేదక్క, ఇంట్లో ఒప్పుకోలేదు, ఇంటరే చదవలేదు. ఇక ఉట్టికెగరలేనమ్మ స్వర్గం గురించి మాట్లాడినట్లు అంటూ నవ్వేసింది, తిరిగి వర్షంలో ఎండకాసినట్లు. నేను టెన్త్ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యానక్క. నాకు బాగా చదువుకోవాలని ఆశ, కానీ టెన్త్ అయిన ఏడాదికి ఈ సంబంధం వచ్చింది. వద్దని ఎంత ఏడ్చినా మా నాన్న నా పెళ్లి చేసేశాడక్క అంది విచారంగా. ఆ అమ్మాయి ఆశ ఏమిటో అర్థమైంది, బాధ ఏమిటో తెలిసింది. అలా అలా నీలుతో నాకు పరిచయం పెరిగింది. ఎప్పుడైనా వాళ్ళ అత్తగారు నిద్రపోతూ ఉండగానో లేక ఎటైనా వెళ్ళినప్పుడో రివ్వున తూనీగలా ఎగిరి నా దగ్గరకు వచ్చేసేది. తనకు అర్థమయ్యే శైలిలో ఉన్న పుస్తకాలు అడిగి పట్టుకెళ్ళేది. నీలు అలా తరచూ రావటం, నాతో మాట్లాడటం మా అత్తగారికి నచ్చలేదులా ఉంది. నీకేమిటమ్మా ఆ అమ్మాయితో స్నేహం అన్నారు ఆవిడ. నేను ఆమె కేసి అదోలా చూశాను. మా అత్తగారు రామాయణం, మహాభారతాలు, భగవద్గీత రోజు చదువుతారు. ఈ మధ్య షిరిడి సాయి చరిత్ర కూడా పారాయణం చేస్తున్నారు. మరి ఈ ఉద్గ్రంథాలన్నీ ఏమని ఉద్బోధిస్తున్నాయి? నీలు చేసిన అపరాధం ఏంటి? ఒకరితో మరొకరు స్నేహం చేయటానికి కలవాల్సింది అభిప్రాయాలా, అంతస్తులా? కొన్ని విషయాలను కొందరిని ప్రశ్నించటానికి వీల్లేని పెద్దరికాలు అడ్డొస్తూ ఉంటాయి. అంచేతనే నేనేమి ప్రశ్నించలేకపోయాను. నా చూపులో ఏ అర్థాలు గోచరించాయో గాని ఆవిడ చూపులు తిప్పుకుని తన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నీలు అప్పుడప్పుడు వస్తూనే ఉండేది. మా అత్తగారు చూపులతో నిరసన వ్యక్తపరిచినా నేను పట్టించుకునేదాన్ని కాదు. నీలుతో అలా నా పరిచయం బలపడసాగింది. ఆ విధంగానే ఆమె వ్యక్తిగత విషయాలు నాకు కొన్ని తెలిసాయి. ఒకరోజు ఏడుస్తూ వచ్చి, సారీ అక్క, నీ పుస్తకాలు చూసి మా అత్తగారు చించి పొయ్యిలో పడేసింది. నాలాంటి దానికి పుస్తకాలు ఇవ్వటం నువ్వు చేసిన తప్పు అంది. నాకేం అర్థం కాలేదు. ఏమైంది అని అడిగాను. పుస్తకాలు చదివితే చెడిపోతారటక్క.
ఆ అమ్మాయి జవాబు విని మతి చెడినట్లయింది నాకు. ఈ అభిప్రాయాన్ని మనలో ఎవరు నాటారో గాని చదువుకుని నాగరికులం అనుకునే చాలామందిలో ఇదే భావనుంది. చదువు అంటే వెలుగు. వెలుగు మంచి చెడులను స్పష్టం చేస్తుంది. దాని నుండి ప్రశ్న ఉదయిస్తుంది. అలా ప్రశ్నించటమే చెడిపోవటం. అందుకనే దిగువ తరగతి స్త్రీలను, దిగువ తరగతి మనుషుల్ని మన సమాజం చాలా కాలం అక్షరాస్యతకు దూరం చేసింది. ఇక నీలు అత్తగారు లాంటి నిరక్షరాస్యురాలు అలా మాట్లాడితే అనటానికేముంది? నీలు కన్నీళ్లు తుడుచుకుంటూ, క్షమించక్క, పుస్తకాలు నీకు నేను ఇవ్వలేను అంది. పర్వాలేదు నీలు, అందుకు బాధపడకు, నేను మళ్ళీ కొనుక్కుంటానులే అని నచ్చచెప్పి పంపించాను. నీలు ఆ తర్వాత రావటం బాగా తగ్గించింది. వచ్చినా పుస్తకాలు తీసుకువెళ్ళటం మానేసింది. రోజు రోజుకు ఆ అమ్మాయిలో నైరాస్యం వరద మట్టంలా పెరిగిపోవటం గమనిస్తూ ఉండేదాన్ని. కళ్లల్లో కాంతి తగ్గిపోయింది. ఏదైనా చెబితే ఎన్నో సందేహాలు వెలిబుచ్చే నీలు అసలు ప్రశ్నించటమే మానుకుంది. ఇప్పుడు ఎలా కాలక్షేపం అవుతుంది నీలు అన్నాను జాలిగా ఓసారి. ఏముందక్క, నా కిటికీ ఉండనే ఉందిగా అంది నిర్లిప్తతతో కూడిన చిరునవ్వుతో. కిటికీయా అన్నాను తెల్లబోతూ. అవునక్క, నువ్వు వచ్చాక నాకు మాట్లాడేందుకు కాస్త నోరు విప్పే అవకాశం వచ్చింది. కానీ అది వరకంతా కిటికీయే కదా నా లోకం. పనవ్వగానే మంచం మీద కూర్చుని కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉంటాను. ఆ కిటికీలో నుంచే సూర్య చంద్రులు నక్షత్రాలు నన్ను పలకరిస్తాయి. చల్లని పిల్ల తెమ్మెరలు చిలిపిగా నన్ను తాకి గిలిగింతలు పెడతాయి. పగలు రాత్రి తేడాలు, చలి వేడి భేదాలు నాకు ఆ కిటికీయే తెలియచేస్తుంది. వర్షం వస్తే నాకెంత సరదాగా ఉంటుందో తెలుసా? మా ఎదురు రావి చెట్టు ఆకుల మీద నుంచి ముత్యాల్లా నీటి బిందువులు జారుతుంటే భలే గమ్మత్తుగా ఉంటుందక్క. నాకు చిన్నప్పుడు నేను పుట్టి పెరిగిన ఊరు గుర్తొస్తుంది అంది పరవశంగా. ఆ అమ్మాయి హృదయంలో భావుకత ఉంది. వ్యక్తపరచడానికి తగినంత భాష లేకపోవచ్చు. కిటికీ గురించి ఆ అమ్మాయి చెప్పిన విషయాలు నా మనసు మీద తీవ్రంగా పనిచేశాయి. ఆ రాత్రి చాలా ఆలోచించాను. ఎందుకో తెలియకుండానే నా మనసు నన్ను నీలుతో పోల్చుకోవటం మొదలుపెట్టింది. నీలు తన పరిస్థితుల రీత్యా టెన్త్ వరకే చదివింది. నేను పీహెచ్డి చేశాను. బిఏలో ఎందరెందరివో ప్రశంసలు పొందిన దాన్ని, ఎందరెందరివో ఆరాధనతో కూడిన చూపుల్ని అందుకున్నదాన్ని. మధ్య మధ్యలో అర్ధాంతరంగా చదువులాపేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్న అమ్మాయిల్ని చూసి జాలిపడే నేను మాత్రం చివరికి ఏం చేశాను? నీలు లాగానే నా తండ్రి తీసుకొచ్చిన వరుడు చేత తలదించుకుని తాళి కట్టించుకున్నాను. డాక్టరేట్ పట్టాన్ని బీరువా లాకర్లో నిక్షిప్తం చేశాను. నీలు భర్త ఒక ఫ్యాక్టరీలో వర్కర్గా పనిచేస్తూ ఉంటే నా భర్త అలాంటి ఫ్యాక్టరీలో ఎండి హోదాలో ఉన్నారు.
నీలు వచ్చినట్లే నేను అత్తగారింటికి కాపురానికి వచ్చాను. నీలు చిన్న మట్టి మిద్దెలో బందీ అయితే నేను త్రీ బెడ్రూమ్డ్ ఫ్లాట్లో బందీని. నీలు భర్త చంద్రం నాటు సారా తాగితే నా భర్త పార్టీల పేరుతో కాన్ఫరెన్సుల సాకుతో సీమ మందు తాగి రావటం నేను సహిస్తున్నాను. నీలు భర్త అత్తగారు మొరటుగా ఆమెను తిట్టి ఇంట్లో బందీని చేస్తే నా వాళ్ళు సున్నితంగానే బయటికి వెళ్లే అవసరం లేదంటూ నన్ను ఇంటికే పరిమితం చేశారు. నేను మాత్రం నీలు కన్నా ఏమంత ఎక్కువ స్వేచ్ఛగా బతకగలుగుతున్నాను అనిపించింది. ఒక్కసారి భయంగా తల విదిలించుకున్నాను. నేనేమిటి ఎలా ఆలోచిస్తున్నాను? నాకు నీలుకి పోలికేమిటి? మొండిగా మనసు నోరు నొక్కేయాలని ప్రయత్నించినా వీలు దొరికినప్పుడల్లా నా మనసు హెచ్చరిస్తూనే ఉంది. ఆ మర్నాడే నీలు కిటికీ మూసేయటం గురించి చెప్పి ఏడ్చింది. ఏడ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నీలు అనంత స్వేచ్ఛ వాయువుల్లో కలిసిపోయింది. నీలు మరణం నా హృదయంపై పెద్ద గాయాన్ని కలిగించింది. ఎంత తేలిగ్గా తీసిపారేయాలనుకున్నా ఆమె అనుక్షణం నన్ను వెంటాడి ప్రశ్నిస్తున్నట్లు అనిపించేది. ఇప్పుడు నీలు గాలిలో గాలిలా, నీటిలో నీరులా, వెలుగులో వెలుగులా, భూమికి ఆకాశానికి తేడా లేకుండా చక్కర్లు కొడుతూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుందా? ఒక్కసారి దొరికిన స్వేచ్ఛతో ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటుందా? నా బెడ్రూమ్ కిటికీ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే గాలి తెర ఒకటి రివ్వున వచ్చి మొహాన్ని తాకింది. ఉలిక్కిపడి చెదిరిన ముంగురులు సరిచేసుకుంటూ ఉంటే, అక్క, డాక్టరేట్ పొందావు, అయినా పెళ్లి పేరుతో నీ జ్ఞానాన్ని నీలోనే ఇముడ్చుకుని సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నావా? ఇంత తెలివి చదువు ఉన్నా ఏమీ లేనట్లు ఏమీ రానట్లు నటించి బతకటం దుర్భరం కాదు? మగవాడు పెళ్లి పేరుతో తన వ్యక్తిత్వాన్ని కోల్పోనప్పుడు ఆడది మాత్రమే తన వ్యక్తిత్వాన్ని ఎందుకు చంపేసుకోవాలి? ఏది చేసినా పెళ్లి కోసమే అన్నట్లుగా ఎందుకు అన్నిటికీ తిలోదకాలు ఇవ్వాలి? ఆలోచించు. నువ్వు ఉదాసీనత వహిస్తే, నువ్వు నోరుండి మెదపకపోతే నీకు కొన్నాళ్లకు ఈ కిటికీ కూడా మిగలదక్కా. కిటికీ అంటే స్వేచ్ఛ, కిటికీ అంటే మనసుకు వెలుగు. ఆ వెలుగే పోతే బతుకు వ్యర్థం. ఆలోచించక్క అని హెచ్చరించినట్లయింది. ఒకలాంటి భయంతో ఉలిక్కిపడ్డాను. ఆ రాత్రి నిద్రే కరువైంది నాకు. ఆ మర్నాడే ఆయనకు చెప్పాను, అంతకుముందు నాకొచ్చిన లెక్చరర్ పోస్టింగ్లో నేను జాయిన్ అవుతానని. ఆయన నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. ఉద్యోగం దేనికి, మనకేం లోటు, ఆడదాని సంపాదన అవసరం లేదు అని అనకండి. నేను మనిషిని, నాకు కొంత వ్యాపకం కావాలి. ఆ వ్యాపకం నాకు సంతృప్తిని, స్వేచ్ఛని కలిగించాలి. వంట చేయటం, పిల్లల్ని కనిపెంచడం బాధ్యతలు, వాటిని నేను కాదనను. కానీ ఒక యంత్రంలా వాటి కోసమే అన్నట్టుగా బతకలేను. నేను పొందిన జ్ఞానాన్ని నలుగురికి పంచే అవకాశం నాకు ఇవ్వండి. పెళ్లి మనిద్దరిని ఒకరికొకరిని ప్రేమపూర్వకంగా బంధితుల్ని చేయాలి కానీ ఆడపిల్లని మాత్రమే బానిసగా బందీని చేయకూడదు. నన్ను అర్థం చేసుకుంటారనుకుంటాను అన్నాను. ఆయన మాట్లాడలేనట్టుగా చూశారు.
మాట్లాడినా నేను నా మనసు కిటికీని మూసేందుకు సిద్ధంగా లేను. అది నా నిర్ణయం. బహుశా నా కళ్ళల్లో కనిపిస్తున్న నిశ్చయం, నా మాటల్లోని స్థిరత్వం ఆయన్ని మాట్లాడనివ్వలేదేమో. నీలు, ఇప్పుడే నేను కిటికీ తెరిచాను అనుకున్నాను మనసులో ఆమెకు కృతజ్ఞతలు చెప్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.